10th class ఎగ్జామ్లో పాస్ అవ్వడం సులభంగా ఎలాగా? ఓకే, 35 marks పక్కా. ఇంకొచ్చి ఈ 4 యూనిట్స్ని మీరు ప్రిపేర్ అయ్యారు అంటే ఖచ్చితంగా మీ అందరికీ పాస్ మార్క్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి చూసినట్టయితే ఇక్కడ real numbers, polynomials, statistic and probability. ఇవి మెయిన్ యూనిట్ ఏంటంటే ప్రాబబిలిటీ. ఇక్కడ వచ్చేటప్పటికి మెయిన్ యూనిట్ ప్రాబబిలిటీ. ఎందుకు ప్రాబబిలిటీ మెయిన్ యూనిట్ అంటే దీంట్లోంచి 30 marks cover అవుతున్నాయి మనకి. దీంట్లోంచి అంటే 30 marks, 30 marks వస్తున్నాయి. 13 marks ఎలా వస్తున్నాయంటే 1 మార్క్ ఇందులోంచి కంపల్సరీ మనకు 1 మార్క్ వస్తుంది. 1 mark compulsory. Next 4 mark కూడా కంపల్సరీ. నెక్స్ట్ 8 మార్కు కంపల్సరీ. ఇక్కడ చూస్తే 1 mark, 4 mark, 5 marks, 5 మార్క్స్కి 8 యాడ్ చేసినట్టయితే 13 marks, 13 marks పక్కా. ఇంకా అది కాకుండా ఇందులో సమ్ అర్థమైతే చాలు మనకి, ప్రాబబిలిటీలోని సమ్ అర్థమైతే చాలు ప్రతి ఒక్కరూ చేసేస్తారు. చాలా ఈజీ ప్రాబబిలిటీ అనేది. ఓకే, అదేవిధంగా స్టాటిస్టిక్లో 4 మార్క్స్ చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు. ఎలా అంటారు చెప్పమంటారా? మీను, మీడియన్, మోడు సమ్స్ ప్రిపేర్ అవ్వండి, అంతే, మీకు 4 మార్క్ వచ్చేసినట్టే. సమ్ టైమ్స్ ఈ మీను, మీడియన్, మోడ్లో సమ్మనే ఒక సమ్మని అడిగి అందులో ఫార్ములా యొక్క టర్మ్స్ని ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి 8 మార్క్స్కి ఇస్తున్నాడు. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం, 1 మార్క్ 4 మార్క్ వస్తే 8 మార్క్ రాదు, 8 మార్క్ వస్తే 4 మార్క్ రాదు. అందుకే ఇక్కడ మార్క్స్ పక్క మనం కరెక్ట్గా చెప్పలేము. అయితే 4 మార్క్స్ రావచ్చు స్టాటిస్టిక్లోంచి, లేకపోతే 8 మార్క్స్ రావచ్చు. ఓకే, అయితే ఇక్కడ ఏంటంటే 8 మార్క్స్ వచ్చి 8 మార్క్స్ రావడానికి 8 మార్కే ఇవ్వాలని ఏమీ లేదు, అది కూడా చెప్తున్నాను కదా, 8 మార్క్స్ ఇవ్వాలని ఏమీ లేదు. ఓకే, ఇక్కడ 2 మార్క్స్ ఒకటి వస్తుంది ఖచ్చితంగాను, ఖచ్చితంగా 2 మార్క్స్ కూడా ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ మీరు ఎలాగైతే ప్రిపేర్ అయితే సరిపోతుంది. మీను, మీడియను, మోడు ప్రిపేర్ అవ్వండి, దాని ఫార్ములాస్ ప్రతి టర్మ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం రావాలి. అలా వస్తే మీకు ఖచ్చితంగా ఇందులోంచి 8 మార్క్ లేకపోతే 4 మార్క్ పక్కా మీకు వచ్చేసినట్టే. తర్వాత పాలినామియల్స్లోంచి షార్ట్ ఆన్సర్ చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు. షార్ట్ ఆన్సర్ చాలా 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 టైప్స్ ఆఫ్ పాలినామియల్స్ మీకు కరెక్ట్గా తెలిసి, డిగ్రీ బాగా తెలిస్తే ఈజీగా మీకు ఇంకా పాలినామియల్లో ఈజీగా 2 మార్క్స్ సంపాదించవచ్చు. ఇక్కడ 1 మార్క్ 2 సంపాదించవచ్చు, అందులోంచి 2 మార్క్స్ కూడా వస్తుంది. ఓకే, నేను ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క వీడియో చేస్తాను, ఏ సమ్స్ ప్రిపేర్ అవ్వాలనేది, అప్పుడు మీరు కరెక్ట్గా చూడండి. ఓకే, నెక్స్ట్ వచ్చి 4 మార్క్స్, 4 మార్క్స్ వస్తుంది ఇందులోంచి. అంటే మొత్తం మీద ఇక్కడ వచ్చేటప్పుడు 8 మార్క్స్ అయితే మనం ఈజీగా రావచ్చు, ఎందుకంటే ఈ చాప్టర్ ఈజీ, పాలినామియల్ చాప్టర్ చాలా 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 ఈజీ. అదేవిధంగా రియల్ నెంబర్స్ కూడా మీరు చూసినట్టయితే రియల్ నెంబర్లో 1 మార్క్ వస్తుంది, 8 మార్క్ వస్తుంది, కాబట్టి 9 మార్క్స్ వస్తుంది. ఇలా మొత్తం మీరు ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ 4 మార్క్స్ తీసుకుని 8 కాకుండా 4 తీసుకున్నాం అనుకోండి, 34 రావడానికి ఛాన్స్ ఉంది. అదే 4 కాకుండా 8 మార్క్స్ పడింది అనుకోండి, 38 రావడానికి పాస్ గ్యారెంటీ.
పక్కా పాస్ అవుతాం మనం. అంటే ఈ 4 యూనిట్స్ని మనం కానీ కరెక్ట్గా ప్రిపేర్ అయినట్టయితే ఈజీ యూనిట్స్, మీకు నేను చెప్పేది పరమ ఈజీ యూనిట్స్ ఇవి. Okay, real numbers, polynomials, statistic, probability అనేవి చాలా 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 ఈజీ. ఇవి మీరు కరెక్ట్గా ప్రిపేర్ అయితే 100% మీరు పాస్ అవుతారు డెఫినెట్గా. అసలు maths అనేది భయపడే వాళ్ళకి ఈ చాప్టర్స్ చాలా ఈజీగా అర్థం అవుతాయి. ఇప్పటి నుంచైనా చాలా జాగ్రత్తగా నేర్చుకోండి, చక్కగా పాస్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. Thank you for watching.